Banaganapalle పట్టణంలో ఆగస్టు 27వ తేదీ సాయంత్రం 5 గంటల 56 నిమిషముల ప్రాంతంలో ఆకాశం మేఘావృతంగా కనిపిస్తుంది. ఇప్పుడే సన్నటి జల్లులు కూడా మొదలయ్యాయి. కాగా ఆకాశం ఓవైపు నల్లని మేఘావృతం, మరోవైపు తెల్లటి మేఘాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఆకాశం మేఘావృతం అవ్వడంతో పాటు ఈదురుగాలులు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆకాశం మేఘావృతం అవ్వడాన్ని చూస్తే ప్రస్తుతం ప్రారంభమైన సన్నటి జల్లులు ఓ మోస్తరు వర్షం రావచ్చు. అయితే ఈదురుగాలులు కూడా ఈదురుగాలులు ఉన్న నేపథ్యంలో ఈ సన్నటి జల్లులు కొద్దిపాటి వర్షానికి పరిమితం కూడా కావచ్చు.